అధిష్టానాల మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పెట్టడానికి అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు కృషి చేయాలని, అలాగే డిసెంబర్ తొమ్మిది ఇచ్చినటువంటి హామీని వెనక్కి తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా తొమ్మిదవ తారీఖు నాడు ఉద్యోగులం అందరం కూడా పెద్ద ఎత్తున సాయంత్రం కొవ్వొత్తుల ప్రదర్శన, ఇరవై మూడు నాడు నిరసన జరపడానికి కూడా మేము తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విషయంలో మళ్ళీ దోబూచులాడి దాగుడు మూతలాడి
మీడియా మిత్రులకందరికీ పేరు పేరున తెలంగాణ ఎన్జిఓ
సకల జనుల సమ్మె కాలాన్ని ప్రత్యేకమైనటువంటి సెలవుగా పరిగణించాలనేటువంటి డిమాండ్ను కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ మూడు డిమాండ్లతో పాటు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తాం, లక్షలాది ఉద్యోగుల్ని నియమిస్తున్నామని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొక వైపు అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగుల్ని తీసేసేటువంటి ప్రక్రియను ప్రారంభించింది. అందుకే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయించాలి. ఎందుకంటే దాదాపుగా రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇప్పటికే ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీలను భర్తీ చేసేటువంటి సందర్భంలో అన్ని అర్హతలు ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాం. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ పద్దెనిమిదిలోగా చర్యలు తీసుకున్నట్లయితే పంతొమ్మిదవ తారీఖు నాడు పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలో మహాధర్నా నిర్వహించడానికి కూడా మేము నిర్ణయించడం జరిగింది. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చినటువంటి అన్ని డిమాండ్లను కూడా పరిష్కరించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే తెలంగాణ ఉద్యమానికి సంబంధించి